Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో డ్వాక్రా మహిళకి దీపావళి కానుక అయితే ముందే తీసుకొచ్చిందండి. దీపావళికి సంబంధించి రెండు పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళకు సంబంధించి మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సంబంధించి అయితే ఈ రెండు పథకాలు కూడా తీసుకొస్తుందండి. దీంతో పాటే సూపర్ సిక్స్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం కూడా ఒకటైతే రిలీజ్ కావాల్సి అయితే ఉందండి. ఆ పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తామని అయితే చెప్తున్నారు. దీంతో పాటే సున్నా వడ్డీ పథకం కూడా డ్వాక్రా మహిళకు సంబంధించి అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే తీసుకురావాల్సి అయితే ఉందండి. మేనిఫెస్టోలో ఈ సున్నా వడ్డీ పథకం కూడా ఉందండి. చాలామంది డ్వాక్రా మహిళకి ఏంటంటే సున్నా వడ్డీ పథకం అసలు ఉందని కూడా చాలామందికి అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారైతే చాలా వరకు గుర్తు చేసుకోరండి. ఎందుకంటే సో దీంతో సున్నా వడ్డీ పథకం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అసలు సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళకి ఏ విధంగా బెనిఫిట్స్ వస్తాయి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాలు చాలామంది డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి మహిళలకి తెలియదు, సభ్యులు సభ్యులకు తెలియదు. అదేవిధంగా గ్రూప్ లీడర్లకు కూడా చాలామందికి అయితే తెలియదండి ఈ సున్నా వడ్డీ పథకం ఇంపార్టెన్స్ అనేది ఏంటనేది. ఈ వీడియోలో క్లారిటీగా మీకు డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ రెండు పథకాలతో పాటు అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి సున్నా వడ్డీ పథకం సంబంధించి మొత్తం మీద కలుపుకుని నాలుగు పథకాలకు సంబంధించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే మీకు అయితే ఇస్తానండి. అయితే పర్టికులర్గా నేనైతే ఒక మెనూ అయితే ప్రిపేర్ చేశాను చూడండి. పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే దీపావళికి అన్న ముందే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రెండు పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఆ రెండు పథకాలు ఏంటంటే ఒకటి ఎన్టీఆర్ సంకల్ప ఎన్టీఆర్ విద్యా సంకల్పం అండి. గతంలో చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యా సంకల్పం కింద మంత్రి నారా లోకేష్ గారు అయితే దీన్ని పేపర్లో ఒక నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ చేశారండి. ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే డ్వాక్రా మహిళలు పిల్లలు చదువుతుంటారో వారికి సంబంధించి వారి విద్యా ఖర్చులకు సంబంధించి డ్వాక్రా మహిళలు బయట అప్పులు చేస్తున్నారని చెప్పేసి వారికి ఒక లక్ష రూపాయలు అనేది పదివేల నుంచి లక్ష రూపాయలు అనేది లోన్ అనేది కల్పిస్తామని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు అయితే గతంలో చెప్పడం జరిగిందండి. అయితే ఇక్కడ ప్రధానంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ఈ స్కీమ్ని అయితే ఈ స్కీమ్ ఒక్క స్కీమ్ కాదు రెండు స్కీముల కింద అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ రెండు స్కీములు ఏంటంటే ఎన్టీఆర్ విద్యా లక్ష్మి, అదేవిధంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి కింద అయితే రెండు స్కీములు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు తీసుకొచ్చిందండి. దీనికి సంబంధించి పూర్తిగా ఈ స్కీమ్కి సంబంధించి ఆమోదం పొందడం, అదేవిధంగా దీనికోసం చర్చించడం అన్నీ కూడా ఇక్కడ ఏంటంటే పూర్తయినాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఈ స్కీమ్స్ కూడా దీనికి సంబంధించి మనకి అన్నీ కూడా పూర్తయినాయని చెప్పేసి సాంకేతికంగా అన్నీ కూడా పూర్తి చేశారని చెప్పేసి మనకి అప్డేట్స్ అయితే వచ్చినాయండి మీడియా నుంచి. పర్టికులర్గా మీకు ఇది మీకు ఇక్కడ లిస్ట్లో చూపిస్తాను, లాస్ట్లో ఉన్నది ఆ పాయింట్ కూడా చూడండి. ఇక ఎన్టీఆర్ విద్యా లక్ష్మీ స్కీమ్కి సంబంధించి చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉంటారో డ్వాక్రా గ్రూప్లో పది మంది సభ్యులు అయితే ఉంటారండి. వీరు లోన్ తీసుకుంటే బ్యాంకుల నుంచి వీరు ఆ లోన్ని ఇన్ని సంవత్సరాలు అని చెప్పేసి ఇన్ని వాయిదాలు అని చెప్పేసి పెట్టి ప్రతి నెల కూడా కడుతూ ఉంటారండి. అయితే ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యి సిక్స్ మంత్స్ సీనియారిటీ ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ ఎన్టీఆర్ విద్యాలక్ష్మి స్కీమ్ అనేది వర్తిస్తుందండి. వీరు పదివేల నుంచి లక్ష రూపాయలు అనేది లోన్ అయితే పొందొచ్చు. ఈ లక్ష రూపాయల లోన్ కూడా ఏ విధంగా వీరు పొందగలుగుతారంటే, డ్వాక్రా మహిళల పిల్లలు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఎవరైతే చదువుతుంటారో వారి నిమిత్తం అయితే వారి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం వారు ఇన్స్టిట్యూట్లో ఏదైనా జాయిన్ అయినా, లేదంటే కనుక ఏదైనా చదువు నిమిత్తం ఏదైనా కాలేజీలో జాయిన్ అయినా, స్కూల్స్లో జాయిన్ అయినా అప్పుడు ఖర్చులు ఉంటాయి కదండి. ఈ అడ్మిషన్ ఫీజు కావచ్చు, ఇంకా వగేరా బుక్స్ కావచ్చు, ఇంకా ఇంకా ఏ ఖర్చులు అన్నప్పటికీ కూడా అది మీరు విద్యా చదువు నిమిత్తం ఏమైనా కొనుక్కున్నా కూడా, ఎక్విప్మెంట్ కొనుక్కున్నా కూడా ఇది ఇందులో కన్సిడర్ చేస్తారండి. కాబట్టి వారు ఇచ్చినటువంటి డబ్బులు అనేది ఇందులో వాడతారు. కాబట్టి మీరు ఏ దేనికైతే వాడారో వాడినట్టు దానికి సంబంధించి రిసిప్ట్, దానికి సంబంధించి ప్రూఫ్స్ అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మీకైతే ఈ లక్ష రూపాయలు అనేది శాంక్షన్ అయితే అవుతుందండి. పదివేల నుంచి లక్ష రూపాయలు ఇస్తున్నారు కాబట్టి డ్వాక్రా మహిళలు ఈ విద్యాలక్ష్మి ద్వారా ఏ విధంగా మీరు పొందాలంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా ఒకేసారి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే కనుక ఎంతమంది కావాలో అంతమంది కూడా అప్లై చేసుకోవచ్చు. వారి యొక్క పిల్లలు చదువుతుంటారు కదండి ఇన్స్టిట్యూట్లో, ఆ చదువుతున్నప్పుడు వారి ఫీజులు కట్టడం కానివ్వండి, ఏమన్నా పర్చేస్ చేసినప్పుడు అంటే ఏమైనా కొనుగోలు చేస్తారు కదండి మీరు, కంప్యూటర్లు కానీ బుక్స్ కానీ, లేదా అడ్మిషన్ ఫీజు కట్టుకోవడం, స్కూల్ ఫీజులు కట్టుకోవడం, ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఇలాగా ఆ ఇన్స్టిట్యూట్ నేము అంటే ఆ స్కూలు ఎవరైతే మీరు ఇందులో జాయిన్ చేశారో ఆ స్కూల్ నేము, అదేవిధంగా అడ్మిషన్ వారు ఇస్తారు కదండి బిల్లు కట్టిన తర్వాత రసీదు అవి, అదేవిధంగా ఫీజు కట్టిన తర్వాత రిసిప్ట్, ఏమైనా కొనుగోలు చేసిన తర్వాత రిసిప్ట్ ఉంటుంది కదండి, ఇలాంటివన్నీ కూడా మీరైతే అక్కడ మీరు సబ్మిట్ చేసి దీంతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు మీ పాన్ కార్డు, బ్యాంక్ అకౌంటు, ఈ నాలుగు మీరైతే సబ్మిట్ చేసి మీ గ్రూప్ హెడ్ ఎవరైతే ఉంటారో వారికి ఇచ్చినట్లయితే కనుక వారు ఆ పైనుంచి మెప్మా అధికారులకి, ఆ పైన సెర్ప్ అధికారులకి అక్కడికైతే వెళ్ళి డ్వాక్రా సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్ళి మొత్తం మీద ఈ లోన్ అనేది మీరు ప్రజెంట్ ఏ డ్వాక్రా గ్రూప్లో ఉండి ఏ బ్యాంక్ నుంచి లోన్ పొందుతున్నారో ఆ గ్రూప్ నుంచే ఆ ఆ గ్రూప్ నుంచే అదేవిధంగా ఆ బ్యాంక్ నుంచే మీకు అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో మీకైతే ఈ డబ్బులు అయితే మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందండి. రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఈ స్కీమ్కి సంబంధించి ఈ విధంగా అయితే ఇచ్చిందండి. నలభై ఎనిమిది గంటల్లోనే మీరు ఎంత అయితే యాభై వేలు కోరుకు మీరు యాభై వేలు లోన్ పెట్టుకున్నారా లేదంటే కనుక లక్ష రూపాయలు అడిగారా అని చెప్పేసి మీరు అప్లికేషన్ ఇస్తారు కదండి. అప్లికేషన్తోనే మీకు ఎంత అయితే మీరు ఆర్జీ పెట్టుకున్నారో ఆ అమౌంట్ అంతా కూడా మీకైతే వచ్చి అకౌంట్లో క్రియేట్ అవుతుంది. ఈ లక్ష రూపాయలు కూడా మీకు ఎంత ఇంట్రెస్ట్ మీద ఇస్తున్నారంటే మీకు ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ మీద ఇస్తున్నారండి. అంటే ఇరవై ఐదు పైసల పైన పావలా వడ్డీకే ఈ లక్ష రూపాయలు అనేది మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీ ఈ పరంగా చూసుకుంటే ఈ స్కీమ్కి సంబంధించి చూసుకుంటే కనుక గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరూ ఈ లోన్ పొందొచ్చు, కొంతమందికి కావాలంటే కొంతమందే పొందొచ్చండి. ఇక దీని తర్వాత ఇంకొక స్కీమ్ ఏంటంటే ఈ స్కీమ్ను ఎంత టైంలో కట్టాలో మీకైతే చెప్పలేదు కదండి. ఈ స్కీమ్ను కట్టేందుకు టైం మీకు ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుందండి. ఫోర్ ఇయర్స్ లోపు మీరు వాయిదాల రూపంలో ఎంత టైంలో మీరు కట్టగలుగుతారో అంతవరకు పెట్టుకోవచ్చు. ఫోర్ ఇయర్స్ కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది పెరగడం తగ్గడం అలాంటివి ఏం లేదండి. సేమ్ ఇంట్రెస్ట్, ఇరవై ఐదు పైసలు ఇంట్రెస్ట్ పడుతుంది. పావలా ఇంట్రెస్ట్ పైన మీకు ఈ లక్ష రూపాయలు తీసుకున్న యాభై వేలు తీసుకున్న మీకు అయితే వర్తిస్తుందండి. ఈ రకంగా మీరు లక్ష రూపాయలు పొందొచ్చు. అప్ టు ఫోర్ ఇయర్స్ నలభై ఎనిమిది నెలల వరకు కూడా మీకైతే వీళ్ళైతే చాయిస్ ఇస్తారండి. మీరు ఎంత ఎంత త్వరగా మీరు కట్టగలుగుతారో మీ ఈజీ బట్టి మీ వీలుని బట్టి మీరైతే ఈ వాయిదాలు అయితే పెట్టుకోవచ్చు. ఇక రెండో స్కీమ్ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనేది ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు ఇప్పుడు చదువు నిమిత్తం ఈ స్కీమ్ తీసుకొచ్చారు కదండి, ఫస్ట్ చెప్పుకున్న స్కీము ఇది పెళ్లి నిమిత్తం అండి. ఎవరైతే డ్వాక్రా మహిళ పిల్లలు పెళ్ళిళ్ళు పెళ్లి విషయంలో మీరు లక్ష రూపాయలు అనేది లోన్ అని తీసుకొచ్చండి. తీసుకోవడానికి ఆ పెళ్ళిలో మీకు పర్టికులర్గా ఏమన్నా మీరు వాడతారు కదండి, దేనికి వాడుతున్నారో దానికి సంబంధించి రసీదులు కానీ, లేదంటే కనుక పెళ్ళికి సంబంధించి శుభలేఖ కానీ, ఇంకేదన్నా పేపర్స్ ఉంటాయి కదండి పెళ్ళికి సంబంధించి, ఆ ప్రూఫ్స్ అయితే సబ్మిట్ చేసి, నేను ఇందాక చెప్పాను కదండి Aadhaar card, ration card, bank account, PAN card ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి అప్లికేషన్ కూడా మీకు ఇస్తారండి. అది ఫిల్ చేసి ఇచ్చేసినట్లయితే కనుక సో ఏ గ్రూప్లో ఉన్నారో, ఏ బ్యాంకుల నుంచి మీరు లోన్ పొందుతున్నారో అదే బ్యాంకు నుంచి అదే గ్రూప్ నుంచి మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ రకంగా మీకు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ద్వారా కూడా మీరైతే లక్ష రూపాయలు అయితే పొందొచ్చండి. కానీ డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరు ఎవరి పిల్ల వారి పిల్లల పెళ్ళిళ్ళు ఎప్పుడైతే అవుతుంటాయో, ఎవరి పెళ్ళిళ్ళు అవుతే అవుతుంటాయో వారికి సంబంధించి ఈ స్కీమ్ అనేది వారికి ఎలిజిబిలిటీ కాబట్టి వారికి మాత్రమే శాంక్షన్ అవుతుందండి. ఒకేసారి ఇద్దరు అప్లై చేసుకున్న, గ్రూప్లో ముగ్గురు అప్లై చేసుకున్నా సో వారి కంపల్సరీ ప్రూఫ్ ఉండాలండి పెళ్ళి అవుతున్నట్టు. శుభలేఖ అనేది మీరు కంపల్సరీ పెట్టాల్సి అయితే ఉంటుంది. దానికి సంబంధించి ఆధారాలు కూడా చూపించాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు స్కీమ్స్ కూడా ఈ దీపావళి ముందే అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. త్వరలోనే ఈ రెండు స్కీమ్స్ కూడా తీసుకురాబోతుంది. దీని ద్వారా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ రెండు స్కీమ్స్ కూడా సిమిలర్గా ఒకే రిక్వైర్మెంట్ అయితే ఇచ్చారు. ఒకే రూల్స్ అన్నీ కూడా వర్తిస్తున్నాయి. దీనికి కూడా పావలా వడ్డీ ఉంటుంది. దీనికి కూడా టైం అనేది ఫోర్ ఇయర్స్ ఉంటుంది. మీరు ఫోర్ ఇయర్స్ మీకు ఎన్ని ఈఎంఐలు పెట్టుకోవాలి, ఎన్ని వాయిదాలు మీరు పెట్టుకోవాలనుకుంటున్నారు అన్నీ పెట్టుకోవచ్చు. ఆ రకంగా అయితే ఈ స్కీమ్ను కూడా పొందొచ్చండి. ఇక దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం కోసం చెప్తానండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్కీమ్ని అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే తీసుకురావాలనేది చూస్తుందండి. ఎందుకంటే సూపర్ సిక్స్లో ఈ స్కీమ్ కూడా భాగమండి. ఇది తల్లికి వందనం పథకం స్కీమ్ ఎంత పెద్దో ఇది కూడా సేమ్ సిమిలర్గానే అటువంటి అంత పెద్దదే స్కీమ్ అండి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆర్థిక భరోసాను అయితే కల్పిస్తూ ఈ స్కీమ్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని అయితే చూస్తుంది. ఈ స్కీమ్ను త్వరలోనే తీసుకొస్తామని చెప్పేసి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. ఈ స్కీమ్కి సంబంధించి అసెంబ్లీలో కూడా మనకి ప్రస్తావించడం అయితే జరిగింది. త్వరలోనే ఈ స్కీమ్ను కూడా రిలీజ్ చేస్తామని వచ్చి చెప్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు ప్రతి నెల కూడా పదిహేను వందల ఖాతాలో పడతాయి. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అనేది పొందొచ్చు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ను ఈ సంవత్సరం కనుక తీసుకొస్తే కనుక అందరికీ కూడా డబ్బులు అనేది వస్తాయండి. ఒకవేళ కనుక మిస్ అయిపోయిన అమౌంట్ కూడా పే చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ స్కీమ్ని ఇప్పుడే తీసుకొచ్చారనుకోండి, ప్రీవియస్గా మనకి ఏమైనా డబ్బులు వేయాలనుకుంటే కనుక ఈ సంవత్సరం సంబంధించి వేసే అవకాశం కూడా ఉంటుందండి. ఈ రకంగా ఏంటంటే ఆడబిడ్డ నిధి పథకం స్కీమ్ని ఈ సంవత్సరం తీసుకొస్తే కనుక చాలా వరకు బెనిఫిట్లు అయితే మహిళలకైతే చేకూరే అవకాశం అయితే కనిపిస్తుందండి. త్వరలోనే తీసుకొస్తామని చెప్పారు. ఎప్పుడు తీసుకొస్తారా అని చెప్పేసి మహిళలు కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ స్కీమ్కి సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు వీరందరూ కూడా ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ స్కీమ్ అనేది వర్తిస్తుందండి. వైట్ రేషన్ కార్డు ఉండి బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో మహిళలు అందరూ కూడా ఈ స్కీమ్ని అయితే పొందొచ్చండి, ఆడబిడ్డ నిధి పథకాన్ని అనేది. ఇక దీని తర్వాత సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం కూడా చాలా మంచి పథకం అండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళల నిమిత్తం అయితే ఈ సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. ఈ సున్నా వడ్డీ పథకాన్ని మేనిఫెస్టోలో ప్రస్తావించారండి. మేనిఫెస్టోలో ఈ సున్నా వడ్డీ పథకం అనేది ఉందండి. చాలామందికి తెలియకపోవచ్చు. ఈ సున్నా వడ్డీ పథకం అనేది అప్ టు ఒక డ్వాక్రా గ్రూపు పది లక్షల వరకు కూడా పది లక్షల వరకు కూడా ఆ గ్రూప్ అంతా కూడా లోన్ తీసుకుంటే కనుక ఆ పది లక్షల పైన వీరికి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రెడ్యూస్ అవుతాయండి. అంటే ఇంట్రెస్ట్ డబ్బులు అనేది ఇక్కడ వీరికి అయితే మాఫీ చేయడం అయితే జరుగుతుందండి ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా. సో ఈ రకంగా ఏంటంటే అప్ టు పది లక్షల వరకు వీరికి ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది చాలా తక్కువ అయితే పడుతుందండి ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సున్నా వడ్డీ పథకం కూడా తీసుకురావాలి, తీసుకొస్తామని చెప్పేసి కూడా చెప్పారు. ఇది ఆల్రెడీ మనకి మేనిఫెస్టోలో కూడా ఉంది, అందరూ కూడా గమనించండి. డ్వాక్రా మహిళలు, డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి స్కీమ్ అయితే పర్టికులర్గా అయితే ఉపయోగపడుతుందండి. వారు లోన్లు తీసుకున్నప్పుడే ఉపయోగపడుతుంది. ఒకసారి అందరూ కూడా చూడండి. త్వరలోనే ఈ స్కీమ్కి సంబంధించి కూడా అందరూ కూడా తెలుసుకుంటే కనుక మ్యాక్సిమం ఏంటంటే ఈ స్కీమ్ కోసం చాలామందికి తెలియదు. తెలుసుకుంటే కనుక చాలా వరకు ఏంటంటే ప్రభుత్వం కూడా స్పందించి ఈ స్కీమ్కి సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందండి. చాలామందికి అవేర్నెస్ అయితే లేదు సున్నా వడ్డీ పథకం సంబంధించి. త్వరలోనే తీసుకొస్తారు. మేనిఫెస్టోలో ఆల్రెడీ మెన్షన్ చేశారు. డ్వాక్రా మహిళలు పర్టికులర్గా చూసుకుంటే కనుక మనకి రుణమాఫీ అనేది జరిగిందండి. గతంలో చూసుకుంటే కనుక గత ప్రభుత్వం ఏంటంటే ఐదు లక్షలకు సంబంధించి అయితే ప్రతి గ్రూప్ కూడా యాభై వేలు చొప్పున అయితే రిలీజ్ చేసి ఉంది. ఒక మహిళకు కూడా వచ్చి ఉంది అలాగా. కానీ ఇప్పుడైతే రుణమాఫీ లేదు, సున్నా వడ్డీ పథకాన్ని కూడా తీసుకొచ్చారు. సున్నా వడ్డీ పథకాన్ని తీసుకొచ్చారు. ఆ సున్నా వడ్డీ పథకమే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. సో దానికి అదనంగా చూసుకుంటే కనుక ఈ పావలా వడ్డీకి సంబంధించి లక్ష రూపాయల రుణాలు ఇస్తున్నారు కదండి. అదనంగా ఈ రెండు స్కీమ్స్ అయితే మహిళలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగిందండి అదనంగా. సో దాంట్లో కలిపి ఉండేది కాదు. ఇక ప్రభుత్వం నుంచి స్కీమ్కి సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.